నమస్తే అండి, నా పేరు పేరాబత్తుల శ్రీదేవి. లక్ష్మీ జనసేన కాలనీలో ఒక నివాసిని. జగ్గమూడి రామ్మోహన్ రావు గారు 2000 సంవత్సరంలో ఈ స్థలాలు ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఈ నిరుపేదలు అందరూ కూడా ఈ కామన్ సైట్ని అన్ని విధాలుగా కష్ట సుఖాల్లోని చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఇదే సైట్ని మేము వాడుకుంటున్నామండి. పండగలు చేసుకోవాలన్నా వినాయక చవితి అయినా, క్రిస్మస్ అయినా, రంజాన్ అయినా సరే, దసరా అన్నీ కూడా ఇదే కమిటీ హాల్లోని కామన్ సైట్లో మేము ఉపయోగించుకుంటున్నామండి. ఒక మధ్యతరగతి వాళ్ళు ఇప్పుడున్న స్థితిలోని ఎవరో కూడా కళ్యాణ మండపాలకు వెళ్ళి మేము ఫంక్షన్ చేసుకునే స్థితిలో మేము లేవండి. మధ్యతరగతి వాళ్ళమండి. ఏదైనా సరే చిన్నగా చేసుకోవాలంటే మాకు ఈ కామన్ సైట్ మాకు అవసరం అండి. ఇక్కడ సచివాలయం శాంక్షన్ అని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి సచివాలయం కడతానంటున్నారండి. ఇది ఓన్లీ అంగన్వాడీ కావాలని చెప్పేసి మేము అంటున్నాం. సచివాలయానికి ఈ సైట్ కన్నా బయట సైట్లు చాలా సైట్లు ఉన్నాయండి. ఆ సైట్లో పంచాయతీ వాళ్ళు ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసి ఆ సైట్ కడతారని చెప్పేసి మేము అనుకున్నాం. మాకు అంగన్వాడీ తప్ప వేరే సచివాలయాలు అవి వద్దని అనుకుంటున్నామండి.
నమస్కారం అండి. మాకు ఇక్కడ అంగన్వాడీ స్కూల్ మాకు కావాలని అనుకుంటున్నాం మేము. మాకు అంగన్వాడీ స్కూలే కావాలా, సచివాలయం గట్ట కాదండి, ముందు అంగన్వాడీ కావాలా మాకు. అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మాకు అంగన్వాడీ, మాకు సరైన సమాధానం కావాలండి మాకు.
నమస్తే అండి, నా పేరు పన్నాల వెంకటలక్ష్మి, దిశ అభ్యుదయ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిని, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శినండి. ఇది శ్రీ లక్ష్మీ జనార్దన కాలనీ. 2005లో 2000 నుంచి 2005 మధ్యలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నిరుపేదలకి ఒక సెంటు స్థలం ఇచ్చారండి ఇక్కడ. అయితే ఇక్కడ ఒక 800 గజాలు ఖాళీ సైట్ ఉందండి. ఇందాక ఒకసారి వీడియోలో కూడా మనం చూసాము. అయితే మొన్నటిదాకా కూడా ఏ ఫంక్షన్లు వచ్చినా సరే, ఏం వచ్చినా సరే ఇక్కడ ఉన్న వారందరూ కూడా నిరుపేదలు. ఎందుకంటే ఆ గజం స్థలంలో 10 అడుగుల రోడ్లో కూడా ఒక టెంట్ వేసుకుని ఫంక్షన్ చేసుకోలేని నిరుపేదలండి వీళ్ళు. అయితే ఇక్కడ కామన్ సైట్ ఉంది. ఆ కామన్ సైట్లోనే సరే ఒక దసరా, ఒక వినాయక చవితి, ఒక క్రిస్మస్, ఒక రంజాన్ అనే పండగల్ని ఇక్కడ చిన్నగా వాళ్ళు ఏర్పరచుకుని ఇక్కడ చేసుకుంటారండి. ఒక ఇల్లు కాలిపోయినా సరే, ఒక ఇల్లు అకస్మాత్తుగా మొన్న వర్షాలు వచ్చినాయి, అలాగే 2 ఇల్లులు పడిపోయినాయండి. వాళ్ళు ఇక్కడ ఒక 2 రోజులు నివాసం ఉండి మళ్ళీ వాళ్ళ ఇల్లు ఏర్పరచుకుని అందులోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మాకు అంగన్వాడీ కావాలండి మేడం గారు, మాకు ఇక్కడ సచివాలయం వద్దు అని నిన్న జనార్దన స్వామి కాలనీ నుంచి ఇక్కడ ఉన్న కొంతమంది మహిళలు నిన్న సాయంత్రం నా దగ్గరికి 7 గంటలకు రావడం జరిగి నన్ను ఆశ్రయించడం జరిగింది. నేను వెంటనే పగు ఛానల్ వాళ్ళకి ఫోన్ చేశాను.
ఛానల్ వాళ్ళు వెంటనే స్పందించి ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న మహిళలు కొంతమంది ఏమంటున్నారంటే దగ్గర దగ్గర 150 మంది, 600 మంది ఇళ్ళు ఉన్నాయండి ఇక్కడ. వాళ్ళు అనే ఒక ప్రశ్నే ఏంటంటే, మాకు మా పిల్లలకు అనుగుణంగా అంగన్వాడీ మాత్రమే భవనం మాకు ఏర్పాటు చేయండి, మాకు ఇక్కడ సచివాలయం అయితే వద్దు. ఎందుకంటే ఒక 1 మంత్, ఒక నెల క్రితం ఇక్కడ మన ఎంపీడీఓ గారు వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ మహిళలందరూ కూడా మేడం గారు మహిళలుగా, ఒక మహిళగా మా బాధ అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఒక కారు వెళితే ఒక బండి వెళ్ళే మార్గం లేదు, ఒక బండి వెళితే ఒక సైకిల్ వచ్చే మార్గం లేదు. ఇక్కడ సచివాలయం అనేది ఏర్పాటు చేస్తే ఎన్ని బళ్ళు వస్తాయి, ఎంతమంది ఇక్కడ, ఎంతమంది పొల్యూషన్ పెరుగుతుంది, మాకు సరైన కాలువలు లేవు, సరైన ఇల్లే మేము ఏర్పరచుకోలేకపోతున్నాం మా పరిస్థితిని బట్టి. దయచేసి ఇక్కడ మాకు సచివాలయం వద్దు, మాకు ఇక్కడ అంగన్వాడీ భవనాన్ని నిర్మించండి, మాకు సచివాలయం వద్దు. ఇలాంటి సచివాలయానికి కనుక మీరు శంకుస్థాపన ముహూర్తాలు పెట్టి ఇక్కడ కనుక మీరు పని మొదలు పెడితే ఇక్కడున్న మహిళలందరూ కూడా ధర్నా చేసి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా కూడా తీసుకువెళ్తామని, మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇక్కడ ప్రవర్తించకూడదని చెప్పి పలు మహిళలు ఆందోళన చేస్తున్నారండి. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా మాకు సచివాలయం వద్దు, మాకు అంగన్వాడీ భవనాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పడం అయితే జరుగుతుంది.
నా పేరు కొడమంచిలి సూర్య, ఎంఆర్పిఎస్ఎస్ జిల్లా యువసేన అధ్యక్షుడిని. అయితే ఈ ధవళేశ్వరం శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి కాలనీలో ఉన్న కామన్ సైటు ఆక్రమించడానికి గవర్నమెంటే దీన్ని నియంత్రించాలి. అలాంటిది గవర్నమెంటే ఆక్రమించడానికి చూస్తుంది. అయితే ఈ కామన్ సైట్ అన్న 275 ప్రకారం, జీవో ప్రకారం కామన్ సైట్లో ఓన్లీ పార్క్ కానీ లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ అంగన్వాడీ స్కూల్స్ కానీ కట్టడం అయితే జరగాలి. కానీ ఇక్కడ ఈ ప్లేస్లో అయితే జరగట్లేదు. ఒక పార్టీ పరంగా వెళ్ళి సచివాలయం కడదామని చెప్పి, నిర్మిద్దామని చెప్పి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ యొక్క పంచాయతీ వ్యవస్థ, లోకల్ బాడీస్ అన్నీ కలిపి ఈ యొక్క సచివాలయం కడదామని చెప్పి ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. అయితే మేము 5వ తారీఖుని మేము కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది గత రెండు నెలల క్రిందట. అయితే ఇవ్వడం జరిగింది. కానీ తిరిగి ఎంపీడీఓ గారిని పంపారు. ఎంపీడీఓ గారు కూడా రావడం జరిగింది. ఆవిడ కూడా స్పందించి, అయితే ఇక్కడ మీ ప్రజలకు ఇబ్బంది కాబట్టి ఇక్కడ కట్టడం నిరాకరిస్తున్నాం అని చెప్పి కూడా ఆవిడ ఫైనల్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ మళ్ళీ నిన్నట రోజున మళ్ళీ వచ్చి మేము రేపటి నుంచి ఈ యొక్క పనులు మేము ప్రారంభిస్తున్నామని చెప్పి మళ్ళీ బెదిరించడం జరుగుతుంది లోకల్ బాడీ. అది మరి ఈ యొక్క నిర్ణయం అయితే కరెక్ట్ కాదని ఈ యొక్క ప్రజానీకం అందరూ చెప్పడం జరుగుతుంది. దాన్ని వెనక్కి తీసుకుని ఈ యొక్క కామన్ సైట్ని కామన్ సైట్గా పార్క్ కింద ఉంచడం మంచిది. అంటే కామన్ సైట్ అన్నది 275 జీవో ప్రకారం అయితే ఒక భూకంపాలు కానీ ఒక అగ్ని ప్రమాదాలు కానీ ఒక సమీపంలో జరిగితే కనుక కామన్ సైట్లో తలదాచుకోవడానికి ఉండే ప్లేస్ అన్ని కామన్ సైట్ అన్నది ఆ యొక్క అధికార వర్గానికి తెలిసి చేయాలి. మరి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియట్లేదు. ప్రజలకి మంచిగా ఉపయోగపడే పని అయితే చేయమని మేము కోరుతున్నాం జరుగుతుంది.